శుక్రవారం దినమున ఆయన మరణించాడు. ఆదివారం నాడు ఆయన మరలా తిరిగి లేచాడు. శుక్రవారం వెళ్ళిపోయింది, భయపడద్దు, ఆదివారం వచ్చింది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారి గెత్సెమనే తోట నుంచి ప్రారంభించబడిన ఆ సిలువ ప్రయాణము గొల్గొతా వరకు సాగింది. గెత్సెమనే తోటలో సైనికులు వచ్చి ఆయన బంధించి అనేకమైన చోట్లకు తిప్పుకుంటూ తీసుకుని వెళ్ళారు. చాలా మంది యేసుక్రీస్తు ప్రభువారిని ముఖం మీద గుద్ది, నువ్వు ప్రవచిస్తావంట కదా, నువ్వు లెగుస్తావంట కదా, నిన్ను గుద్దింది ఎవరు అని రకరకాలుగా సూటిపోటి మాటలతో కొరడాలతో ఆయన కొడుతూ ఉన్నప్పుడు బైబిల్ ఒక మంచి మాట ఉంటది. ఏంటంటే కనుక, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె మౌనముగా ఉంది. హల్లెలూయా. మౌనంగా ఉన్నాడు. చిన్నలు మొదలుకొని పెద్దవారు ప్రతి ఒక్కరు వారికి ఇష్టానుసారంగా వారికి నచ్చినట్లు రకరకాలుగా ఎంత రీతిగా కొట్టినా తిట్టినా ఉమ్మి వేసినా కూడా ఆయన మారు మాట్లాడాల. నువ్వు నిజంగా దేవుని కుమారుడు అంట కదా, నువ్వే మెస్సయ్య అంట కదా, నువ్వు మరలా లెగుస్తావంట కదా అని అడుగుతూ ఉన్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడాల. యేసు ప్రభు ఏమనాలంటే, నువ్వు నన్ను చూసావా, లేదంటే నాలో ఇది ఉందా అని అడగాలి. కానీ ఏమి మారు మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన మౌనమైపోయాడు. ఆయన మౌనంగా ఉన్నాడు. ఎంతమంది ఏమి చెప్పినా, ఎంతమంది ఎలాగన్నా కూడా ఆయన మౌనమైపోయాడు. మౌనంగా ఉన్న ఆయనను తండ్రి ఈ ఈస్టర్ దినాన ఘనపరిచాడు. నమ్మిన వారు చెప్పలు కూడా యేసు నామాన్ని మహిమపడతారు. అవమానముల చేత, నిందల చేత, అపహాస్యము చేత ఆ శుక్రవారం దినాన పిలాతు ఎదుట నిలబడుతూ ఉన్నప్పుడు, ప్రధాన యాజకులు ఎదుట నిలబడుతూ ఉన్నప్పుడు రకరకాలుగా వారికి నచ్చినట్లు వారికి తోచినట్లు తిడుతున్నా సరే ఏమి మాట్లాడాల. ఈరోజు ఈ స్థలంలో కూర్చున్న ప్రియ సహోదరి, అన్ని మాట్లాడుతున్నా కూడా యేసు ప్రభు ఏమి మాట్లాడాల. తండ్రి ఆయన ఏం చేశాడంటే శ్రమకు అప్పగించాడు, నిందకు అప్పగించాడు. ఆయన జీవితంలో శ్రమ నిందను ఆయన ఏం చేశాడంటే కలగజేశాడు. ఆ శ్రమ నిందను కలగజేసిన అదే తండ్రి ఏం చేశాడంటే ఈ ఈస్టర్ రోజు ఆయన్ని ఘనపరిచాడు. హల్లెలూయా. కొన్ని కొన్ని సందర్భాల్లో మన జీవితంలోకి శ్రమలను ఆయన అనుమతిస్తూ ఉంటాడు, కష్టమును ఆయన అనుమతిస్తూ ఉంటాడు, నిందను ఆయన అనుమతిస్తాడు. ఎందుకంటే కనుక ఎప్పటి వరకు నీకు రాళ్ళు పండియమో కానీ ఆ నిందను ఆ శ్రమను ఆయన అనుమతించిన తర్వాత నిన్ను ఘనపరచడానికి, నిన్ను పూదండగా చేయడానికి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు సమాధిలోనికి వెళ్ళిపోయాడు. ఇది మన అందరికీ తెలుసు. ఆయన వెళ్ళిన తర్వాత ఆయన ఈ భూమి మీద ముప్పై మూడు సంవత్సరాలు జీవించాడు. ఈ ముప్పై మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు ప్రాముఖ్యమైనది. అనేకమైన ప్రాంతాలకు తిరుగుతూ సత్య మార్గమును తెలియజేస్తూ అనేక మందిని తండ్రి వైపు నడిపిస్తూ పరలోక రాజ్యమునకు వారసులుగా తీసుకొచ్చాడు. ఇప్పుడు పరలోక రాజ్యమునకు వారసుడిగా తీసుకొచ్చిన తర్వాత ఈయన మరణించాడు, అంటే మరణానికి వెళ్ళిపోయాడు. ఈ మరణానికి వెళ్ళిపోయేటప్పుడు తన దగ్గర శిష్యులు చెప్తున్నాడు, ఏమంటాడంటే కనుక, నేను మూడవ దినాన్ని లెగిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా, నేను మూడవ దినాన్ని లెగిస్తాను అని చెప్పాడు. చెప్పిన తర్వాత వీళ్ళందరూ కూడా విన్నారు. ఏం చేశారు చెప్పండి? విన్నారు. వారు ఎవరు ఆ మాటను గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు సమాధిలోనికి వెళ్ళిపోయాడు. ఈ సమాధిలోనికి వెళ్ళిపోయినైనా ఇప్పుడు మూడవ దినాన లెగిశాడు. యేసుక్రీస్తు ప్రభు సమాధి నుంచి బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదట ఎవరికి కనబడ్డాడంటే స్త్రీలకు కనబడ్డాడు ఆయన. అందుకనే జాగ్రత్తగా కూర్చున్న స్త్రీలు చాలా మంది ఉన్నారు. కుటుంబంలో నీ బాధ్యత చాలా విలువ కలిగినది. హల్లెలూయా, హల్లెలూయా. నీ కుటుంబాన్ని పాడు చేసుకోవాలన్నా, పిరికి వేసుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా అది ఎవరి చేతిలో ఉంది అంటే స్త్రీ చేతిలో మాత్రమే ఉంది. చూడండి, కొంతమంది చూడండి, తన కుటుంబాన్ని తను ఏం చేస్తుంది? పాడు చేసుకుంటుంది. తన కుటుంబాన్ని తను నాశనం చేసుకుంటా ఉంటది. తన కుటుంబం తను ఏం చేస్తుంది? నాశనం చేసుకుంటుంది. ఇల్లు చక్కబెట్టి ఇంటిని పైకి లేవనెత్తగలిగిన సామర్థ్యత, శక్తి దేవుడు స్త్రీకి మాత్రమే ఇచ్చాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి వేస్తున్నాము. స్త్రీకి ఆయన ఇచ్చిన మంచి ఆతిథ్యత, మంచి గౌరవము.